Welcome to Bharat Today 24x7 news. Secunderabad Bollaram cantonment Bollaram elevated corridor నిర్మాణంలో భాగంగా నివాసాలు కోల్పోతున్న తమకు భూమితో పాటు ఇంటి నిర్మాణ నష్టపరిహారాన్ని అందించాలని డిమాండ్ చేస్తూ బొల్లారం నుండి లాక్డావాలా బస్టాప్ వరకు శాంతియుత ర్యాలీ చేపట్టారు. కంటోన్మెంట్ బొల్లారంలోని B3 ప్రాంతాల్లో నివాసముంటున్న తమకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగిన నష్టపరిహారం అందించాలని విజ్ఞప్తి చేశారు. మూడు తరాలుగా కుటుంబాలతో ఇక్కడే నివసిస్తున్న జీవనం కొనసాగిస్తున్నామని స్థానికులు తెలిపారు. కంటోన్మెంట్లోని ఇతర ప్రాంతాలలో భూమితో పాటు నిర్మాణానికి కూడా నష్టపరిహారాన్ని అందిస్తున్నారని, తమకు కేవలం నిర్మాణానికి నష్టపరిహారం అందిస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహించారని, బొల్లారంలో గ్రామ సభ నిర్వహించి తమ అభిప్రాయాలు తీసుకుంటే బాగుండేదని అభిప్రాయపడ్డారు. ఇప్పటికైనా తమ సమస్యను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం అధికారులు న్యాయం చేయాలని, తగిన నష్టపరిహారాన్ని అందించాలని విజ్ఞప్తి చేశారు. పేద మధ్యతరగతి వర్గాలకు చెందిన తమను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందని గుర్తు చేశారు.
To 90 years అని ఇక్కడ ఉంటున్నాం రెసిడెన్స్ మాది, మా తాత ముత్తాతలు అందరూ. ఇప్పుడు ఇది ఏదైతే రోడ్ వైడనింగ్ ప్రపోజల్ ఉందో దీంట్లో మొత్తం మాది 1, 2, 3 హౌసెస్ పోతున్నాయి. కానీ మా గవర్నమెంట్ కాంపన్సేషన్ అయితే ఉట్టి బిల్డింగ్ పరంగా ఇస్తా అంటారు. As well as B1 B2 land compare చేసుకుంటే we are paying equal taxes. So how far it is correct? మేము ఎవరిని అప్రోచ్ అయినా they are saying that they are going to pay for land purpose structure కంటే.
మీదని మాకు ఏజ్ అయిపోతుంది, ఉన్నమే ఇద్దరము, మరి మేము ఇస్త్రీ చేసుకొని బతుకుతున్నాము. మరి అది కూడా లేకుంటే మేము ఇప్పుడు ఎక్కడ పోవాలా, ఏం చేయాలా? మరి మాకు ఇల్లు చూపియాలా, ఇల్లు పైసలు ఇయ్యాలా, ఇల్లు చూపియాలా, ఏదన్నా ఒకటి మంచి దారి చూపియాలి. కానీ ఇట్లా సడన్ గా తీసేస్తా అంటే మాకు ఏం లేదు, మేము ఏజ్ అయిపోయింది, గలు లేదు, పింఛన్ లేదు, ఏం లేదు. మాకు కావాలా కంపల్సరీ. మా డిమాండ్ కూడా మాకేం పెన్షన్ లేదు, అదే 2000 కానీ డ్యూటీ గిట్ల ఏం లేదు.
పింఛన్ రావట్లేమ్మా మీకు? ఆ, ఓకే.
ఎట్లా బతుకుతాం మేము? 70 ఏళ్ళు 80 ఏళ్ళు అయిన వాళ్ళము. ఇల్లు ఉన్నదే ఇల్లు, మాకు ఇంకేం లేదు, ఆదాయం ఏం లేదు. కావాలంటే చూపిమంటే చూపిస్తాం, బ్యాంక్ బుక్కులు కానీ ఏవి కానీ ఆధారం చూపిమంటే చూపిస్తాం, కానీ మాకు ఉన్నదే ఇల్లు. ఇల్లు లేకపోతే ఎట్లా? ఇల్లు లేదంటే ఎట్లా? మళ్ళా మాకు కావాలి కదా మరి బతకనీకి.
ఎట్లా అండి మేము ఎక్కడ పోవాలా? ఉన్నదే అదే ఆధారము. 100 సంవత్సరాల నుంచి ఇట్టే ఉన్నారు వాళ్ళంతా.
గవర్నమెంట్ వాడు అంటుండు కదా, ఇప్పుడు మాకు డాక్యుమెంట్స్ లేవు, మీకు ఎవరు ఇచ్చింది రిలీజ్ ఇది రీజ్ అంటుండ్రు కదా. ఆ ఖైదాలు ఉన్నాయి మాకు. ఖైదాలు ఏంది, వాడు ఎట్లా స్టాంప్ కొట్టి మాకు వాటర్ బిల్లు, కరెంట్ బిల్లు, మళ్ళా టాక్సీ ఎట్లా కట్టిస్తాడు మాకు? మేము కట్టలేదా? టాక్సీ కట్టలేదా?
కొత్త ఇంటి నెంబర్ కూడా ఇచ్చింది.
అన్ని కట్టినాం కదా. మళ్ళీ పైకంతా రెడ్ మార్క్ వేసి ప్లేట్ వేసిండు, మాకు బ్లూ మార్క్ వేసిండు. మళ్ళీ అదే ఎట్లా వస్తాడు బ్లూ మార్క్ వేసినాక ప్లేట్లు? చెప్పండి మరి. వాడిని చెప్పినాక మాకు ఇమ్మనండి, మాకు సమాధానం చెప్పినాక మాకు కూలగొట్టమనండి.
నా పేరు అమిత్ అండి, రెసిడెంట్ ఆఫ్ డౌటన్ రోడ్, బొల్లారం. ఇది రాజీవ్ రహదారి మీద వస్తుందండి. ఇప్పుడు మీరు అందరు ఏంటంటారు, రాజీవ్ రహదారి మీద మెట్రో కడుతున్నారు, తర్వాత ఎక్స్పాన్షన్ చేస్తున్నారు. ఆ విషయంలో మేమందరు ఇక్కడ యునైటెడ్ గా వచ్చి ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మాకు తెలిసి వచ్చింది ఈ మా ఏరియా అది కాంపెన్సేషన్ ఏది ఇస్తున్నారు, ఓన్లీ స్ట్రక్చర్ మీద ఇస్తున్నారని తెలియొచ్చింది. బట్ కానీ వేరే కేటగిరీ లైక్ B2 వాళ్ళవి ఏంటంటే ల్యాండ్ ప్లస్ స్ట్రక్చర్ రెండింటికి కాంపెన్సేషన్ వస్తుంది. మేమేం అడుగుతున్నాం అంటే ఎవరి దగ్గర ల్యాండ్ తీసుకుంటున్నారో, ఇల్లులు తీసుకుంటున్నారో ఈక్వల్ గా అందరినీ ట్రీట్ చేయాలని, B1 B2 అందరినీ ఈక్వల్ గా ట్రీట్ చేయాలి.
B1 B2
ఇంకోటి ఏంటంటే Information ఏది ఉందో అది క్లియర్ గా అందరికీ కమ్యూనికేట్ చేయాలి.
taxes pay the same.
ఇప్పుడు మాకేంటంటే మా స్టేటస్ ఏంటని తెలియదు, ఎప్పుడు ఈ డెమాలిషన్ జరుగుతుంది, ఎప్పుడు ఎక్స్పాన్షన్ జరుగుతుంది, ఏం ఐడియా లేదు. ఎవరు వచ్చి ఇక్కడ మేము ఏమన్నా అంటే అల్వాల్లో ఆ వేరే ఏరియాస్ లో గ్రామ సభ అని పెట్టారు, మా ఏరియాలో ఎందుకు పెట్టట్లేదు? అది మా రిక్వెస్ట్. అది కూడా అది మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఫస్ట్ స్టెప్ is కొంచెం ప్లీజ్ క్లియర్ గా మాకు కమ్యూనికేట్ చేయండి, ఎప్పుడు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎంత పోతుంది. ఇక్కడ కన్ఫ్యూజన్ అంటే వచ్చి మార్కింగ్ పెట్టి పెట్టేస్తారు.
అధికారులు ఎవరైనా సంప్రదించారా మీరు ఈ విషయం మీద?
వెళ్ళి మాట్లాడారండి. మా గ్రూప్ వెళ్ళి సిఇఓ గారి దగ్గర మాట్లాడారు, కంటోన్మెంట్ సిఇఓ దగ్గర మాట్లాడారు, డిప్యూటీ కలెక్టర్ దగ్గర కూడా.
కంటోన్మెంట్.
కానీ ఎవరు ఏం క్లియర్ గా ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. ఒకటేం తెలియవచ్చిందంటే మీ ల్యాండ్ కి మాత్రం మీకు కాంపెన్సేషన్ దొరకదు, ఓన్లీ మీ స్ట్రక్చర్, అది కూడా డిప్రిసియేషన్ వాల్యూలో వస్తుందని చెప్పారు. ఇప్పుడు డిప్రిసియేషన్ వాల్యూ అంటే ఇప్పుడు కొందరు ఏమున్నారు, ఆయన చెప్పినట్టు 4 decades 5 decades లో ఉన్నారు. నేను my self మా తాత 1954లో ఇక్కడ వచ్చారండి ఆఫ్టర్ పార్టీషన్. ఇప్పుడు అప్పటి నుంచి ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు మీరు ఓకే ఓవర్ నైట్ వచ్చి తీసుకుంటా అన్నారు, okay, but at least compensation at least fair గా ఉండాలని that is our request. Everybody is here united. మేము అందరం వచ్చాము, సండే రోజు అయినా అందరు కలిసి పీస్ఫుల్ వాక్ చేసాము. కానీ రిక్వెస్ట్ ఏంటంటే what ever మీరు చేస్తున్నారో వేరే
నా పేరు మేరీ విక్టోరియా అండి. I'm one of the residents of these 27 properties getting affected in Downton. These properties are getting affected because of Rajiv Rahadari extension and metro proposed.
రహదారి extension and
But ఇక్కడ ఏంటంటే ఈ ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర నుండి Ayyappa Swamy temple వరకు మాకు అసలు రికగ్నైజ్ చేయట్లేదు. B1 B2 lands అని వేరే ప్రాపర్టీస్ రికగ్నైజ్ చేశారు. బట్ B3 lands అని మా రికగ్నిషన్ ఎక్కడ లేదు. మాకు ఏమంటున్నారంటే మాకు కాంపన్సేషన్ ఏదో ఒక స్ట్రక్చర్ వాల్యూ ఇస్తానంటున్నారు, అది డెప్రిషియేటెడ్ వాల్యూ ఇస్తున్నారు. బట్ మేము ఇక్కడ 4 జనరేషన్స్ నుండి ఉంటున్నాం. మా ఇల్లు ఎస్పెషలీ ఒక 4 జనరేషన్స్ నుండి ఇక్కడ ఉన్నారు.
హ్మ్.
అందులో మా ఫాదర్ పర్చేస్ చేశారు ప్రాపర్టీ. మాకు ప్రాపర్ రిజిస్ట్రేషన్ అయింది, ట్యాక్సెస్ ఉన్నాయి, ప్రాపర్ మ్యూటేషన్ అయింది. ఆల్ ఆఫ్ అ సడన్ వచ్చి మీ డాక్యుమెంట్స్ ఏవి చల్లవు, ఇది వేకెంట్ ల్యాండ్ అనేసి ఏం కాంపెన్సేషన్ ఇవ్వమంటున్నారు.
సిఇఓ దగ్గర
కంటోన్మెంట్ ఆఫీస్ వెళ్ళాము. కంటోన్మెంట్ ఆఫీస్ వెళ్తే సారీ, మేము ఫస్ట్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము. ఫస్ట్ కలెక్టర్ ఆఫీస్లో మేము అక్కడ ఎగ్జిస్టెంట్ కూడా లేము. ఆ కలెక్టర్ ఆఫీస్ షామీర్పేట వెళ్తే లక్డికప్పులు వెళ్ళమన్నారు. అక్కడ వెళ్తే కరెక్ట్ మేము నోటీసెస్ ఇవ్వలేము మీకు, ఎందుకంటే ఈ ప్రాపర్టీ కంటోన్మెంట్ అన్నారు.
హ్మ్.
కంటోన్మెంట్ ఆఫీస్ వెళ్తే ఏమంటున్నారు, ఇవి లీజ్ ల్యాండ్స్, మీరు ల్యాండ్ ఓనర్స్ కాదు అండ్ మీరు ఓన్లీ లీజ్ ఉన్నారు కాబట్టి కన్స్ట్రక్షన్ వాల్యూ ఇస్తామంటున్నారు. ఒకవేళ ఇవి మేము అలా లీజ్ ల్యాండ్స్ ఉన్నప్పుడు మేము రిజిస్ట్రేషన్స్ వెళ్ళినప్పుడు రిజిస్ట్రేషన్స్ ఎలా అయ్యాయి, మిస్లీడ్ ఎందుకు చేశారు మమ్మల్ని? కరెక్ట్గా ట్యాక్సెస్ తీసుకుంటున్నారు, all kinds of taxes we are paying. ఇప్పుడు సడన్గా రోడ్ వైడనింగ్ అని అన్నప్పుడు మేము నాన్ ఎగ్జిస్టెంట్ అంటున్నాం.
Water bill
How can we become non existing ఇక్కడ? Today also we are requesting that if you are considering other lease lands of cantonment, consider us also part of that in the same.
in the same.
And
I
this.